రైతు సోదరులకు నమస్కారం అండి. Welcome to S B S farming. ఎవరైతే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నారో వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండి. ఇవాళ వచ్చేసి మనం కూసుమంచి మండలంలో లింగరాం తండ వడితే శ్రీని గారి దగ్గరకు వచ్చాం. ఫార్మర్ నేమ్ వచ్చేసి ఆల్రెడీ కాయ ఏరడం జరిగిందండి. మనకి ముప్పై క్వింటాలు దిగుబడి అయితే ఇప్పుడు ప్రజెంట్ ఏరు ఉన్నారు. రెండు ఎకరాలండి. మనకి తీసుకునేది పది ప్యాకెట్లు కా చొప్పున వేసుకున్నా కూడా మన దిగుబడి వచ్చేసి ఒక పదిహేను క్వింటాలు అయితే బయటకు వచ్చి ఉన్నది ఆల్రెడీ. ఫార్మర్ నేమ్ వచ్చేసి వడితే శ్రీనివాసరావు గారు. చూడండి, మాట్లాడతారు ఆయన ఉద్దేశం ప్రకారం. ఎలా ఉందన్న కాపు కోసే విధానమైనా, కాయ సైజ్ అయినా?
మంచిగానే ఉందండి, బాగానే ఉంది. కాయటం బాగానే కాసింది, సైజు కూడా దగ్గరలేదు, మంచిగానే ఉంది.
కాపు కాసే విధానం దగ్గర దగ్గరతోనే ఉందన్న, మంచిగా అనిపించిందా మీకు?
దగ్గర దగ్గర కలిపే కాయ కాయ సైజు కూడా.
ఇదే లాస్ట్ కాపు అన్నా, ఇంకో కాపు కూడా ఉన్నదా?
ఇంకో కాపు ఉంది, ఇంకో కాపు గుర్తుగా ఉంటుంది. ఇది మంచిగా ఉంది.
ఇంతకుముందు ఫస్ట్ ఒకసారి కోసారండి, పదిహేను క్వింటాలు దిగుబడి వచ్చింది ఆల్రెడీ. ఇది రెండో కాపు. ఇప్పుడు ప్రజెంట్ అయితే ముప్పై ఐదు క్వింటాల వరకు అయితే ఉంటుంది. తాలుగా ఏరుతున్నారు. ఇది ప్లస్ వాటి కూడా చూపెట్టాను, అది కూడా తాలుగా ఏరుతున్నారు మొత్తం. ముప్పై ముప్పై ఐదు క్వింటాలు అయితే ఇప్పుడు దిగుబడి వచ్చింది అంటున్నారు రైతు అయితే. ఇంకా చేను మీద కూడా మళ్ళీ ఇంతే కాయ ఉంటుంది అని చెప్పి అని అంటున్నారు రైతు అయితే. చాలా బాగుంది, కాయ సైజ్ కూడా మంచిగా ఉంది. అన్న ఈ సంవత్సరం చూపెట్టి కాయ కలర్ అయితే ఎక్సలెంట్ అండి, అసలు బాగుంది. కాయ సైజ్ చూడండి, దగ్గరికి రాను. కాయ కలర్ అయితే మంచిగా ఉంది, చాలా బాగుండడం జరిగింది అనమాట. వేరే రైతులు వేసుకోవచ్చు అన్న ఈ వెరైటీని. ఇది వచ్చేసి కంపెనీ పేరు వచ్చేసి నందిని క్రాప్ కేర్ అండి, అయాన్ వెరైటీ.
నెంబర్ వన్.
రైతులు అయితే మంచిగా వేసుకోవచ్చు అని అంటున్నారు. రైతులు అయితే మంచిగా ఉంది అంటున్నారు. ప్రతి ఒక్క రైతు కూడా వేసుకుని మంచి దిగుబడులు సాధించాలని చెప్పి అయితే రైతు అయితే కోరుకుంటున్నారు. Thank you అండి.